నమస్తే. ప్రస్తుతం యొక్క మనం వచ్చే వర్షాకాలం వేసవికి వరి సాగు చేసేటువంటి రైతులు గతంలో వరి రకాలు దాదాపుగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, భారతీయ వరి పరిశోధన స్థానం నుంచి వెళ్ళి ఎన్నో రకాలు ఇచ్చినటువంటి రైతాంగం గతంలో వరి రకాలు చాలా ఉన్నప్పటికీ తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు తినేటువంటి వినియోగదారుల ఆదరణ పెరగడం, మిల్లర్స్కి డిమాండ్ ఉండేటువంటి రకాలు, దిగుబడి అత్యధికంగా ఉండాలా, చేను మీద పడిపోకుండా ఉండాలా, కొంతవరకు ప్రధానంగా వచ్చేటువంటి మన రాష్ట్రంలో పాటుగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అగ్గి తెగులు, మెడలు తెగులు, ఖరీఫ్లో చూసుకుంటే దోమపోటు, చేను మీద పడిపోకుండా మరి ఆకు ఎండు తెగులు అనేది ప్రధానమైన సమస్య. దాంతో పాటుగా ఈ మధ్య కాలంలో మరి పొట్టకుళ్ళు అనేటువంటి ప్రధాన సమస్య వచ్చి గింజమచ్చ రావడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా గుర్తించే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం భాగంగా కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం దాదాపుగా మూడు నాలుగు రకాలు ఇచ్చి రైతుల ఆదరణని ఉత్పాదకం ఇచ్చినటువంటి ఆ యొక్క కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళి మరి రెండో సంవత్సరం చిరు సంచుల ప్రదర్శన అనేటువంటి రకమే డెబ్బై ఏడు పదిహేను అనేటువంటి రకం. ఈ పూర్తిగా దీని సమాచారం కనుక మనం చెప్పదలుచుకుంటే గత ఖరీఫ్లో మనం చిరు సంచుల్లో పది గుంటలు సాగు చేసినప్పుడు చేను మీద పడిపోకుండా మనం అనుకున్నటువంటి ప్రధానంగా వచ్చేటువంటి దోమపోటు, ఆకు ఎండు తెగులు, కొంతవరకు అగ్గి తెగులు, మెడ తెగులు, గింజ నాణ్యత కనుక చూసుకుంటే ఇది దీని దీనిలో ముఖ్య లక్షణం కనుక చూసుకుంటే దుబ్బు చేతే శాతం దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు ఉండడం, దాంతో పాటుగా ప్రతి గింజ కూడా పాలు పోసుకోవడం. దీనిలో ప్రమారంలో చూసుకుంటే మనకి గొలుసుల ప్రకారంగా చూసుకుంటే గత ఖరీఫ్ లో చూసుకుంటే దాదాపుగా నాలుగు వందల గింజలు ఉండడం జరిగింది. ఇక్కడి వరకు కూడా మనకు పోటాకు నుంచి ఇక్కడి వరకు కూడా గింజలు కూడా మొత్తం పాలు పోసుకోవడం జరిగింది. ఇది గింజ నాణ్యత చూసుకుంటే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కన్నా కూడా కొంత మనకు సన్నగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. దీని బియ్యం కూడా కనుక మనం మరబట్టించినప్పుడు గత ఖరీఫ్ లో చూసుకుంటే దాదాపుగా మనం పది గుంటలు సాగు చేసినప్పుడు పదమూడు బస్తాలు అంటే డెబ్బై కిలోలు పదమూడు బస్తాలు రావడం జరిగింది. అదాన్ని ఆశాజనకమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పేసి దీన్ని అదే విత్తనంగా మళ్ళా తీసుకొని ఇంకో కొద్ది మొత్తంలో చిరు సంచులు తీసుకొని సాగు చేసినప్పుడు దుబ్బు శాతం కొంతవరకు చలిని తట్టుకొని కూడా మనకు ఇప్పుడే కంకి బయటకు వచ్చి అర్రంచేటువంటి సమయం చూసుకుంటే దీనికి ఇప్పటికి కూడా మనం ఒకటికి రెండు సార్లు ప్రధానంగా మా ప్రాంతంలో కాండం దొచ్చే పురుగు బాగా చాలా రకాల వచ్చింది, ఇలా చాలా తక్కువ ఉండడం అయింది. కాబట్టి ఇప్పుడు మనం చూసుకుంటే ఈ దిగుబడి సామర్థ్యం చూసుకుంటే సుమారుగా నాకున్నటువంటి అనుభవం ప్రకారం చూసుకుంటే దాదాపుగా మనం చేసేటువంటి యాజమాన్యాన్ని బట్టి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చే విధంగా ఖరీఫ్లో అంటే మనం చేసేటువంటి ఎరువుల యాజమాన్యం, నీటి యాజమాన్యం, సమగ్రమైనటువంటి సస్యరక్షణ చర్యలు కనుక చేసుకుంటే మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చే విధంగా ఉన్నది. కాబట్టి గతంలో చాలా రకాలన్నప్పటికీ చీడపీడలను తట్టుకోకపోవడం, మిల్లర్స్ కి ఆదరణ తగ్గడం, ఈ మధ్య కాలంలో చూసుకుంటే హెచ్ఎంటి సోనా కావచ్చు, జై శ్రీరామ్ కావచ్చు, ఆ మరి అంకూర్ సోనా కావచ్చు, మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ సోనా కావచ్చు, అవన్నీ కూడా వాటికన్ని కూడా ఆధారంగా చూసుకుంటే దిగుబడి సామర్థ్యంతో పాటుగా బియ్యం అన్నం నాణ్యత కూడా మనకు బియ్యం పొట్ట తెలుపు లేకుండా అన్నం పొద్దున అనేటువంటి అన్నం కూడా సాయంత్రం వరకు కూడా మంచి పుల్లలు పుల్లుండి తినడానికి కూడా ఆహారం అనుకూలంగా ఉన్నదని చెప్పేసి మిల్లర్ కూడా చాలా సుదీర్ఘమైనటువంటి అనుభవాలు ఉన్నటువంటి మిల్లర్స్ దగ్గర కూడా చూడడం జరిగింది. కాబట్టి ఈ ఇన్ని రకాలైనటువంటి మంచి గుణాలను మన మన ప్రాంతంలో మనం వేసుకునేటువంటి పంట సమయం, నీటి లభ్యతను, మనం వేసుకునేటువంటి ఎరువుల యాజమాన్యాన్ని బట్టి మంచి దిగుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వచ్చే ఖరీఫ్ లోపల ఈ రబీల గాని తెలంగాణ ప్రాంతంలో మనం అనుకున్నటువంటి చాలా రకాల వరి సాగుతో చేసినప్పుడు బీపీటీ యాభై సున్నాలతో సాగు చేసినప్పుడు మంచి ఫలితాలు, మరి రెండో సంవత్సరం చిరుసంసులో భాగంగా కునార నుంచి కూడా మంచి ఫలితాలు వ్యవసాయ విశ్వవిద్యాలయం సలహా మండలి సమావేశంలో కూడా ఈ యొక్క చర్చ జరిగింది. కాబట్టి మన ప్రాంతంలో వేసుకునేటువంటి రకాలతో పాటుగా మీరు కొద్ది మొత్తంలో సాగు చేసుకుని బాగా ఉన్నట్టు అయ్యేది ఉంటే ఇంకా మీరు పెద్ద మొత్తంలో సాగు చేసుకుంటే మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నా సుదీర్ఘమైనటువంటి వరి రైతు అనుభవంగా మీ మీ ప్రాంతంలో సాగు చేసుకుని అధిక దిగుబడి తీయాలని చెప్పేసి మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.